కూటమి ప్రభుత్వం ఇచ్చిన, ఆమోదించిన మెగా డిఎస్సి నోటిఫికేషన్ తాలూకా షెడ్యూల్ను తక్షణమే ప్రకటించాలని చెప్పి గత ప్రభుత్వంలోనే అనేక పోరాటాలు చేసి అనేక ఇబ్బందులు పడి 6 ఏళ్లు వెయిట్ చేశాం. తిరిగి డిఎస్సి రాకపోతే ఈ ప్రభుత్వం మేము అధికారంలో వచ్చిన వెంటనే 16,000 పైగా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అదిగో డిఎస్సి, ఇదిగో డిఎస్సి అని చెప్పి చివరికి ఈ రోజు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు, నిరుద్యోగుల్ని నయవంచన చేస్తున్నారు. అందుకనే మెగా డిఎస్సి షెడ్యూల్ తేదీలు ప్రకటించాలి. పరీక్ష తేదీ సహా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించకపోతే డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ రోజు ఆవనిగడ్డలో శాంతియుతంగా నిరసన చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో పెద్ద ఎత్తున లక్షలాది మంది నిరుద్యోగులతో ఆందోళన చేస్తున్నాం. ఈ ఆందోళనకు కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అందుకనే మేము సవినయంగా ముఖ్యమంత్రి గారిని, విద్యాశాఖ మంత్రి గారిని అడుగుతున్నాం, మెగా డిఎస్సి షెడ్యూల్ ప్రకటించండి, తేదీలు చెప్పండి. లేని పక్షంలో ఈ ఆందోళనకు, ఈ ఉద్యమాలకు మీరే బాధ్యత వహించాల్సి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు జీవో 117 రద్దు చేయాలని చెప్పి, అలాగే ప్రభుత్వ విద్యారంగాన్ని పరిరక్షించాలని చెప్పి, 7 ఏళ్ల నిరీక్షణకు ఈ ప్రభుత్వం చరమగీతం పాడాలని చెప్పి, ఆ రకంగా చరమగీతం పడకపోతే రేపు మార్చి జరిగే ఎన్నికల్లో కూడా ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం యువత చెబుతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, షెడ్యూల్ ప్రకటించకపోతే ఈ ఆందోళనను మరింత ఉధృతం చేస్తాం, పోరాటాన్ని మరింత వేగవంతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.